ఇప్పుడు జరిగేవి ప్రధానమంత్రి ఎన్నికలు.
ఉమ్.
రాహుల్ గాంధీ ఇలా కాంగ్రెస్ అభ్యర్థి, అసలు ఆయన ఏడున్నాడు?
ఉమ్.
అసలు ఆయనకి ఇన్ని సంవత్సరాలు ఏమంటారు ప్లేన్లల్లా అండ్లల్లా తిరిగి ఇవాళ వచ్చి నువ్వు ట్రక్కుల పక్కన కూర్చొని ట్రక్కులతో మాట్లాడుతున్నా, రైతులతో మాట్లాడుతున్నా అంటే ఎవరు నమ్ముతారు?
మేడం, ఆయన జోడో యాత్ర చేసిండు, న్యాయయాత్ర చేసిండు, రాష్ట్ర వ్యాప్తంగా అంతా తిరిగిన నాయకుడు ఉన్నారా?
జోడో యాత్ర చేసిండు, ఏమైంది? అసెంబ్లీ సీట్లు పోయినాయి. అలే జోడో యాత్ర తర్వాతనే అసెంబ్లీ పెట్టి ఎలక్షన్స్ అయినాయి, అసెంబ్లీ సీట్లు పోయినాయి, ముఖ్యమంత్రి వాళ్ళ దగ్గర ఉన్న ముఖ్యమంత్రి స్టేట్స్ రాజ్యాలే పోయినాయి వాళ్ళ దగ్గర. ఇంకొకటి అండి, నేను రాహుల్ గాంధీ విషయంలో చాలామంది కొంతమంది కాంగ్రెస్ అంటే పిచ్చి ఉంటుంది, వాళ్ళందరూ ఏం ఆలోచిస్తారంటే రాహుల్ గాంధీ బాగా పనిచేస్తున్నారు, రా రాహుల్ గాంధీ జోడో యాత్ర తర్వాత మార్పు వచ్చింది మార్పు వచ్చింది అంటారు.
ఉమ్.
నేను ఇవాళ మీకు చెప్తున్నా, రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీలో మార్పు ఏమొచ్చిందంటే అంతకు ముందు రాహుల్ గాంధీ కుర్తాలు వేసుకుంటుండే, తెలుసా అన్న మీకు?
ఉమ్. ఉహుం.
వైట్ కలర్ కుర్తాలు వేసు, ఇప్పుడు టీ షర్ట్లు వేసుకుంటుండు.
అవునవును, కుర్తలు. ఏంది రీజన్?
గదే.